వార్షిక తనిఖీల్లో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లా మందమర్రి సీఐ ఆఫీస్, పోలీస్ స్టేషన్ను రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్, ఐజీ మంచిర్యాల డీసీపీతో కలిసి తనిఖీ చేశారు. మందమర్రి పోలీస్ స్టేషన్కు చేరుకున్న పోలీస్ కమిషనర్కి పోలీస్ అధికారులు మొక్కను అందజేసి స్వాగతం పలికారు. అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీస్ అధికారులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం పోలీస్ స్టేషన్ రిసెప్షన్ సిబ్బంది పనితీరును పరిశీలించడంతో పాటు ప్రతి దరఖాస్తుపై తప్పనిసరిగా పిటిషన్ మేనేజ్మెంట్లో అప్లోడ్ చేసి రిసిప్ట్ ఇవ్వాలని, వచ్చిన ఫిర్యాదులపై ఎలాంటి చర్యలు తీసుకోవడం జరిగిందని పోలీస్ కమిషనర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 2024 last day, 31st December 2024, and tomorrow onwards 21st January 1st 2025.
ఏలత్తాందన్న చేయత్తాంది.
ఇక్కడ రామగుండం కమిషనరేట్లో ఉన్న అందరికీ, ప్రజాప్రతినిధులకి, పబ్లిక్కి, ప్రెస్ మిత్రులకి, ఆఫీసర్స్కి, ఉద్యోగస్తులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మందమర్రి పోలీస్ స్టేషన్ యాన్యువల్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఈ ఒక షెడ్యూల్ ప్రకారం, ఆల్రెడీ ముందుగానే ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్ ఈరోజు police station and circle office inspection ఉన్నది.
మరి ఏం చేస్తాను చేయత్తాను.
దానికి అందరు ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ప్రతి సంవత్సరం సిపి గారు తమ పోలీస్ స్టేషన్ పరిధిలో, తమ ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్స్ యొక్క పనితీరుని, తర్వాత records maintenance, law and order ఎలా ఉంది, దాని తర్వాత ఏమైనా పెండెన్సీ ఉందా, కోర్ట్ మ్యాటర్స్ ఎలా ఉన్నాయి, తర్వాత కోర్టులో ట్రయల్స్ ఎలా జరుగుతున్నాయి, అక్యూజ్ని ప్రాంప్ట్గా అరెస్ట్ చేస్తున్నారా, అక్యూజ్కి అన్ని రకాల డాక్యుమెంట్స్ ఇస్తున్నారా, తర్వాత కంప్లైంట్స్ వచ్చిన వాళ్ళని రిసెప్షన్ సెంటర్లో ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఇవన్నీ ప్రతి క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. రికార్డ్స్తో పాటు తర్వాత వాళ్ళ యొక్క పనితీరుతో పాటు తర్వాత కోర్టులో పెండెన్సీ, కోర్టులో ఉన్న కన్విక్షన్స్ ఎలా వస్తున్నాయని బట్టి తెలుసుకోవడం జరుగుతుంది. దానికి గాను ఇంకెక్కడన్నా వాళ్ళకి సజెషన్స్ కావాల్సి ఉంటే, తర్వాత ఇన్స్ట్రక్షన్స్ కావాల్సి ఉంటే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ సగం రికార్డ్స్ అన్ని చూస్తున్నాను. So far so good. ఇంతవరకు కూడా నిన్న మొన్న క్రైమ్ మీటింగ్ అయిన తర్వాత ఈ లాస్ట్ రామగుండం యొక్క యాన్యువల్ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. దాంట్లో మీకు తెలుసు, ఆల్రెడీ మీకు ఇవ్వడం జరిగింది. చాలా వరకు రామగుండం కమిషనరేట్లో క్రైమ్ 1275 కేసులు తగ్గించడం జరిగింది. If you compare to 2023, 23కి 24కి compare చేస్తే క్రైమ్ బాగా తగ్గింది అన్ని హెడ్స్లో. బట్ చిన్న చిన్న హెడ్స్లో కొన్ని క్రైమ్ పెరిగింది. దాన్ని కూడా మేము ప్లాన్స్ వేసుకున్నాము. నెక్స్ట్ ఇయర్లో ఇంకా పగడ్బందీగా ప్రతి బందోబస్తు కానీ, ప్రతి ఈవెంట్ కానీ, ఈ రిలీజియస్ ఈవెంట్స్ కానీ, లైక్ వినాయక బందోబస్తు, తర్వాత రంజాన్ కానీ, తర్వాత బక్రీద్ కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా సామరస్యంగా నిర్వహించాము. అలాగే టాస్క్ ఫోర్స్ కానీ, తర్వాత గాంజా మీద, తర్వాత స్పూరియస్ చిట్స్ మీద, పీడిఎస్ రైస్ మీద, తర్వాత యాంటీ గ్యాంబ్లింగ్ యాక్టివిటీస్ చాలా వరకు మేము సక్సెస్ఫుల్గా అయ్యాము. అన్ని కేసెస్ మీరు ఆల్రెడీ మీకు ఫిగర్స్ ఇచ్చున్నాము. So far so good, and also we have different plans for next coming 2025. Thank you.